మా అమ్మగారి తాలూకు 10 గాజుల బంగారం విషయం
ప్రస్తుతం ఆ బంగారం అంతా నగల రూపంలో మీ వదిన గారి దగ్గర ఉంది. వాటన్నిటినీ తూకం వేయించి సమానంగా పంచే ఏర్పాట్లు చేయిస్తాం.
అలా ఎందుకు ధర్మయ్య తాత, ఆ నగలు మొత్తం వారికే ఇచ్చేస్తాం.
అయితే వినండి. నన్ను కన్నతండ్రిలా పెంచి ఇంత వాణ్ణి చేసిన మా అన్నయ్య ప్రేమలో నాకు వాటా ఇవ్వమనండి. అమ్మలా నన్ను లాలించి పాలించిన మా వదిన మా అనురాగంలో నాకు వాటా ఇవ్వమనండి. నా పాలిట ఆది దంపతులైన ఆ ఇద్దరి మనసుల్లో నాకు వాటా ఇవ్వమనండి. అంతేగాని విలువలేని ఈ ఆస్తిపాస్తులు మీరు పంచిపక్కర్లేదు, ఇచ్చినావి నాకు అక్కర్లేదు.
ఏమిటి పంతులు గారు, ఇక్కడికి వస్తే చాలు మిషన్ గన్లా దడదడలాడించేవారు. ఈ రోజు చాలా నీరసంగా కనపడుతున్నారే.
నీరసంలో గొడవలతో బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోయింది. నీ దగ్గరికి వస్తే కాస్త హుషారు వస్తుందని ఇలా వచ్చాను.
అయితే ఇవాళ మంచం ఇరగొట్టారన్నమాట.
ఆశలేం పెట్టుకోకు, నువ్వు కాస్త హుషారు ఇవ్వాలే కానీ నాలుగు మంచం కోళ్ళు ఇవ్వడం విరక్కొట్టేస్తాను.
చిత్రాంగి,
ఏమిటి ఈ దిక్కుమాల వీరభద్రం గారు ఇప్పుడు వచ్చాడు? అని ఏం చేయమంటావు ఇప్పుడు?
వెళ్ళి అవతలి పొమ్మని చెప్పండి. దున్నపోతు వాళ్ళకు ఆయనను. నాకు మీతో ఉండేది ఉంటుంది.
నిజమేననుకో, కానీ ఎంతైనా ఈ ఊరికి పెద్ద, నన్ను మెడబడి బయటికి వెళ్ళినా గెంటే. ఇప్పుడు ఎలాగే?
పోనీ కాసేపు మీరు మంచం కింద దూరండి, ఆయనతో నాలుగు మాటలు చెప్పి బయట పంపించేస్తాను.
పంపించేస్తా, కానీ నేను ఈ మంచం కింద ఉండగా వాడు కానీ మంచం విరక్కొడితే మీ ఇద్దరు నా నెత్తిన పడతారు.
ఆ ఆయన మీ అంత మొనగాడు కాదులేండి.
అది నిజమే అనుకో.
ఓ చిత్రాంగి,
అబ్బా దూరండి.
తప్పదా?
ఆ తప్పదు,
త్వరగా పంపించి. అమ్మో
అబ్బా
నడు.
ఓ చిత్రాంగి, ఇన్నేనే ఏమే చిత్రాంగి, ఇందాక నుంచి పిలుస్తున్నాను, బయటికి రావేమే.
ఎలాగూ మీరే లోపలికి వస్తారు కదా అని.
నే రావటం కాదే, ఈ రాత్రి నీ జాతర జరిపిస్తాను.
అబ్బా
ఏంటి డబల్ గొంతు అరుస్తున్నావు?
ఆ ఏ ఆడపిల్లనైనా ఇంత గట్టిగా నొక్కితే ఇలాగే అరుస్తుంది.
వెళ్ళి సాపాదిండి పట్టురా చెబుతాను.
ఈ రోజు ఇక్కడొద్దు, డాబా మీదకి వెళ్దాం.
డాబా లేదు గీబా లేదు, నాకు మూడొచ్చేసింది, సాపేసేవే.
నా రాజా కదూ, నా మాట వినమ్మా, డాబా మీదకి వెళ్దాం.
సరేరా.
పంతులు గారి పూటకు మీరు వెళ్ళిపోండి.
అబ్బా, వీడెక్కడ దొరికాడండి నా ప్రాణానికి? సమయం చూసి దెబ్బ కొట్టకపోతే నాకు మనశ్శాంతి ఉండదు.
బాబాయ్, బాబాయ్,
బాబు, నాని, ఏమిట్రా?
బాబాయ్, నాకు అమ్మ కథ చెప్పినా జో కొట్టినా నిద్ర రావడం లేదు బాబాయ్.
ఎందుకనరా?
నువ్వు నాకు ముద్దు ఇవ్వందే నిద్ర రాదుగా, ఓ ముద్దు పెట్టు బాబాయ్.
బాబు, వెళ్ళు బాబు, అమ్మ పక్కన హాయిగా నిద్రపో, వెళ్ళు. లలిత, పుట్టుకనిచ్చిన అమ్మ నాన్న నాకు గుర్తులేరు. కానీ నా పుట్టుకకు ఒక అర్థం ఇచ్చింది మా వదిన అన్నయ్యలే. నిండు మనసుతో వాళ్ళు ఇచ్చే ఆశీస్సులు అందుకోకపోతే నాకు పుట్టినరోజు జరిగినట్టే ఉండదు. అన్నయ్య, అన్నయ్య, ఈ రోజు నా పుట్టినరోజు. అమ్మ ప్రేమ, నాన్న మమతలు అందించిన నువ్వు నన్ను దీవిస్తేనే నాకు ఆనందం. ఈ అక్షంతలు జల్లి నన్ను దీవించన్నయ్య. రాత మనిషిలా కనిపించిన నీ మనసు వెన్ననే నాకు తెలుసు. వదినమ్మను కూడా దీవించమని అన్నయ్య.
నేను కూడా దీవిస్తున్నాను బాబు. నువ్వు ఇలాగే 1000 పుట్టినరోజులు జరుపుకోవాలి. 10 కాలాల పాటు చల్లగా ఉండాలి.
మీ ఇద్దరి దీవెనలే నాకు శ్రీరామ రక్ష వదిన, శ్రీరామ రక్ష.
పూజ జరిపించమంటారా?
కాదు, అర్చన జరిపించండి.
తమరి పేరు మీద లేక అబ్బాయి నానిపండు పేరు మీద?
మా తమ్ముడు గోపాలకృష్ణ పేరు మీద. ఈ వేళ వాడి పుట్టినరోజు. వాడెక్కడున్నా ఎలా ఉన్నా 1000 పుట్టినరోజులు జరుపుకోవాలని నా కోరిక. అందుకే వాడి పేరు మీద అర్చన జరిపించమంటున్నాను.
అలాగే బాబు.
ఏమిటోనే చిత్రాంగి, రాత్రంతా నీతో గడిపి ఇంటికి వెళ్ళాను అనుకో, ఒళ్ళంతా నొప్పులే నొప్పులు.
మరి మీరు సామాన్యులు ఏమిటి?
మరి మనం అంటే ఏమిటనుకున్నావే, అభినవ మదన కాంబోజ రాజులం.
అమ్మో, ఎవరు వచ్చినట్టున్నారు.
చూడు, ఆ వచ్చింది వీరభద్రంగాడు అయితే చెప్పు కొట్టి గుమ్మం దగ్గరించి బయటికి పంపించే. నన్ను మంచం కింద దూరమండాలో అటకే కూర్చోమండాలో చేసావంటే నేను ఊరుకోను.
మీరు ఇక్కడే ఉండండి, ఎందుకైనా మంచిది. గదిలో లైట్ తీసేస్తాను.
లైట్ తీసేస్తానంటావా? అదే మంచిది. వాడు లోపలికి వస్తే నా కాళ్ళు చేతులు తొక్కేస్తాడు. వెళ్ళరా.
అమ్మా, వీరభద్రం గారు వచ్చినట్టున్నారు. లోపల పంతులు గారు ఉన్నాడు.
పంతులు మంచం కింద తోసేలేపోయావా?
అదేం కుదరదని మంచం మీద కుంచెల్లా కూర్చున్నాడు.
అయితే ఓ పని చేయి, భద్రం గారిని తీసుకుని నువ్వు డాబా మీదకి వెళ్ళిపో. లోపల చీకటేగా, పంతులు నేను చూసుకుంటాను.
అలాగే.
తొందరగా వెళ్ళు.
ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి చిత్రాంగి? ఏమిటే చిత్రాంగి, ఆ వచ్చిన వాడు పంపించేశావా?
పంపేశానండి.
ఏమిటే ఈ మధ్య నీకు బాగా ఒళ్ళొచ్చినట్టుంది.
అంతా మీ చలవే.
అమ్మో అమ్మో, ఎంత బరువు ఉన్నావు ఏమిటి? అమ్మో, నువ్వు పంకజానివి, చిత్రాంగివి కాదు.
చీకట్లో ఎవరైతే ఏంటి పంతులు గారు, ఇవాళ మంచం ఎరగొట్టండి చూద్దాం.
అమ్మో, ఈ మంచం విరగడం మాట ఎలా ఉన్నా నా నడుము విరిగేట్టుంది. వదిలే. అమ్మో అమ్మో అమ్మో, నన్ను వదిలే.
అయ్యో రండి పంతులు గారు, అయ్యో అయ్యో మరి చిన్నపిల్లలాగా.
అమ్మో, నన్ను వేటాడికే, నీకు దండం పెడతాను.
అయ్యో రండి,
ఈ శాస్త్రి మరి అమ్మో,
నన్ను భలేగా అంటున్నారండి.
నీకెక్కడి నుంచి వచ్చిన ఇలా పాడుబుద్ధులు?
చేస్తావా? చేస్తావా ఇంకెప్పుడైనా? ఇట్లాంటి వెధవ పనులు చేస్తావా? చేస్తావా అని చంపేస్తాను.
వదలండి వాడిని, ఏమండి వదలండి, పని వెళ్ళు. ఏమిటండి ఇది? పసివాడు ఏదో చిన్న తప్పు చేస్తే ఇంతలా కొట్టాలా?
మొక్కగా ఉన్నప్పుడే వంచకపోతే మానైన తర్వాత వంగడు.
యథాప్రకారం ఊరికి పెద్దలైన నరసయ్య గారు, మాధవరావు గారి ఆధ్వర్యంలో ఉత్సవాలు జరిగి తీరు.
కృష్ణయ్య.
అవును ధర్మన్న తాత, ఎవరెవరికి ఎట్లాంటి గొడవలున్నా ఊరికి మేలు జరిగే ఉత్సవాలు మాత్రం జరిగి తీరాలి. నేను జరిపించి తీరతాను.
ఏమిటి బావా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు లలిత, ఏళ్ల తరబడి ఆనవాయితీగా జరుగుతున్న శుభకార్యం ఈ ఏడు జరగదేమోనని పెద్దలు మాట్లాడారు. జరిపించి తీరతానని నేను సవాల్ చేశాను.
ఏది, అమ్మవారి ఉత్సవేనా?
అవును, ప్రతి ఏడు మా అన్నయ్య మీ నాన్నగారు చేతులు కలిపి జరిపించేవారు. కానీ ఈ ఏడాది ఆ కలిసిన చేతులు విడిపోయాయి. ఎలా తిరిగి కలపాలా అని ఆలోచిస్తున్నాను.
బావా, మనలో మనకెన్నో ఉండొచ్చు. పంతాల కారణంగానూ పరిస్థితుల కారణంగానూ విడిపోవచ్చు. అంత మాత్రాన మన గ్రామానికి దేవతైన దుర్గమ్మ ఉత్సవం జరపకపోవడం పొరపాటు అవుతుంది. ఈ ఉత్సవం వరకైనా వాళ్ళిద్దరినీ కలిపితే మంచిది.
నా అభిప్రాయం కూడా అదే లలిత. అందుకే నేను ఈ ఉత్సవం గురించి మీ నాన్నతో మాట్లాడి ఒప్పిస్తాను. నువ్వు మా అన్నయ్యతో మాట్లాడి ఒప్పించు.
అలాగే బావా, దైవం పేరు మీద ఒకసారి కలిస్తే ఆ పైన అమ్మ దయ వల్ల ఆ కలయిక శాశ్వతం కావచ్చు.
సరే, అలాగే చేద్దాం. దాన్నే ఉంది.
మామయ్య,
ఏమిటి గోపాలకృష్ణ గారు ఎలా దయచేశారు?
నీతో ఒక విషయం మాట్లాడాలి మామయ్య.
నువ్వు నాతో మాట్లాడే విషయం ఏముంది?
మన ఊరిలో అమ్మవారి ఉత్సవాలు ఏళ్ల తరబడి మన రెండు కుటుంబాలు కలిసి జరిపిస్తున్నారు. ఈసారి కూడా అలాగే మీరు అన్నయ్య కలిసి ఉత్సవం జరపాలని కోరుకుంటున్నాం.
విడిపోయిన వాళ్ళని కలపాలని మీరు కంకణం కట్టుకుని ఉండొద్దు, కానీ అదేం జరిగే పని కాదు.
మీలో మీకు ఎన్నైనా మనస్పర్ధలు ఉండొచ్చు మామయ్య. వాటి కారణంగా మన ఊరికి మేలు జరిగే ఉత్సవాన్ని జరిపించకపోవడం పొరపాటు అవుతుంది.
అంత జరపాలి అనుకుంటే ఉన్నారుగా పెద్ద ఆయన మీ నాన్నగారు, ఆయన ఆధ్వర్యంలో జరిపించవచ్చుగా.
అన్నయ్య ఆధ్వర్యంలో జరిపించవచ్చు, కానీ మన రెండు కుటుంబాలు కలిసి జరపడం ఎన్నో ఏళ్లుగా వస్తున్న ఆనవాయితీ. అలా జరిపితేనే ఉత్సవానికి అందం. అందుకే నిన్ను బ్రతిమాలుతున్నాను మామయ్య. నా మాట విని ఈ ఉత్సవం కోసమైనా ఒక్కసారి మీరిద్దరు కలవాలి.
అవును పెద్దబావా, ఈ పండుగ కోసమైనా మీరు పగ పంతం మర్చిపోయి మునుపట్లాగే కలిసి జరిపించండి. కాదంటే ఊరికి అశుభం జరగచ్చు.
అలాగే, నీ మొహం చూసి మాత్రం కాదు, ఊళ్ళో 10 మంది కోసం ఏటా జరిపించినట్టే ఈ సంవత్సరం కూడా యథాతథంగా ఉత్సవాలు జరిపించేస్తాం.
చాలా సంతోషం పెద్దబావా, నా మాట మన్నించారు.
చచ్చి ఆ పెద్దవాళ్ళిద్దరినీ విడదీశాం. ఈ కుర్రవేద ఉత్సవాల పేరుతో వాళ్ళని కలిపేస్తున్నాడు. ఈసారి వాళ్ళిద్దరూ కలిశారంటే వాళ్ళని విడదీయటం బ్రహ్మతరం కూడా కాదు.
నెల 2 నెలల్లో మళ్ళీ ఎలక్షన్స్ రావచ్చు. వీళ్ళు ఇప్పుడు కలిసిపోయారంటే మనం ఎలక్షన్స్ లో నెగ్గడం అన్నది కల్లో మాట.
అందుకే ఇప్పుడు ఏదో ఒకటి చేయకపోతే కుదరదు.
అయితే చంపేద్దాం.
అయ్యా నేను రెడీ.
అయ్యా పాపారావు గారు, మాటకి ముందు మీరు చంపేస్తానంటాం, వీడేదో బాలచంద్రుడిలాగా నేను రెడీ అంటాం ఏం బాగాలేదండి. వాళ్ళిద్దరూ కలవకుండా ఉండడానికి నరసయ్య గారిని పెద్ద దెబ్బ తీయడానికి నేను పథకం ఆలోచించానండి. ఇది కదా పెద్ద తలకాయలిద్దరూ హాజరై పూజ అప్పుడేం జరగాలి అంటే,
అమ్మవారి నగలేమయ్యాయి?
ఇందులోనే ఉండాలి కదా బాబు.
వేసిన తాళం వేసినట్టు ఉండగానే అవి ఎలా మాయవుతాయండి?
అచ్చా బాబు, తాళం చెవులు ఎవరికైనా ఇచ్చావా?
ఇంట్లో సంవత్సరం క్రితం మందిరంలో పెట్టిన తాళం చెవి ఈవేళే తీశాను.
మరి నగలెలా మాయమయ్యాయి?
మాధవరావు గారు, మీ ఇద్దరు గుడికి ధర్మకర్తలు కదా, తాళాలు నర్సయ్య గారి దగ్గరే ఉండడానికి గల కారణం?
నేను సైతం గౌరవించే పెద్ద మనిషి గనక.
ఆ నగలు ఎవరు దొంగిలించి ఉండొచ్చని మీ అనుమానం?
ఆశ అవకాశం ఉన్న ఎవరైనా పనిచేసి ఉండొచ్చు.
అలా తిరకా సమాధానం చెప్పడంలో మీ ఉద్దేశం ఏమిటండి? పైకి అనలేకపోవచ్చు కానీ అవకాశం ఆశ ఆయనకు ఉన్నదనేగా.
కనకారావు.
నర్సయ్య గారు, మీరేం చెప్తారు?
నన్ను అనుమానించే హక్కు ఎవరికైనా, కానీ నేరంతో నాకు ఏ విధమైన సంబంధం లేదు.
సారీ నర్సయ్య గారు, సాక్ష్యాధారాలను బట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు.
ఊరుకోమ్మా, బాధపడకు.
ఏమోనమ్మా, నాకేం బోధపడటం లేదు, తోచటం లేదు. మీ నాన్నని రక్షించి ఆ భగవంతుడు నాకెంత శిక్ష విధించినా నాకేం బాధ లేదు.
అత్తయ్య, చట్టం ఎంత గట్టిదైనా నిర్దోషిని ఎక్కువ కాలం కట్టేసి ఉంచలేదు. మావయ్య త్వరలోనే తన మీద పడ్డ ముద్ర చెరిగిపోయి బయటకు వస్తాడు. నువ్వేం బాధపడకత్తయ్య.
నమస్కారం.
నమస్తే, కూర్చోండి.
మీరు అరెస్ట్ చేసిన నర్సయ్య గారికి జామీన్ ఇవ్వడానికి వచ్చాం.
ఇదిగోండి సార్. 101 లాకప్లో నర్సయ్య గారిని తీసురా. నర్సయ్య గారు, వీరు మీకు జామీన్ ఇచ్చారు, ఇక మీరు వెళ్ళొచ్చు.
జామీనుకి సమ్మతించకపోతే లాకప్ అయిన చాలా మందికి జామీన్ లభించడం అదృష్టంగా భావిస్తారు. కానీ నేను మాత్రం ఒక వ్యక్తి దయాదాక్షిణ్యాలతో ఇచ్చిన జామీను అవమానంగా భావిస్తాను.
అదేమిటి నర్సయ్య గారు, మీరు ఎలా మాట్లాడతారు?
లాయర్ గారు, నేను దోషంతో చట్టం పట్టుకుంది. నేను నిర్దోషిననే విషయం న్యాయస్థానంలో రుజువు కావాలి. అప్పుడు తప్పు చేసిన చట్టం సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఏ తప్పు చెయ్యని నేను తలెత్తుకుని గర్వంగా బయటాలి. అంతేగాని ఎవరో వేసిన భిక్ష లాంటి జామీనుతో నేను బయటకు రాను. సెంట్రీ గారు, కటకటాల తాళం వేసుకోండి.
చాలా విచిత్రమైన మనిషిలాగా ఉన్నారే, ఆయన మీకేమవుతారు?
మాకు చాలా కానీ ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉన్నవాడు. అసలు ఈ జామీనుకి ఆయన ఒప్పుకోడేమోనని నేను మొదట్లోనే సందేహించాను. అన్నట్లే జరిగింది. లాయర్ గారు, రండి వెళ్దాం.